BC commission chairman Vakulabharana Krishnamohan గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఉద్యమ సూర్యుడు, బీసీల ఆరాధ్య దైవం ఆర్ కృష్ణన్న గారికి, అలాగే బీసీల పెద్దన్న మండలి నాయకులు మధుసూదనాచారి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన దాదాపుగా 90కి పైగా వివిధ కుల సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులకు, నా తోటి బీసీ ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుదీర్ఘమైన పోరాటం తర్వాత, ఆర్ కృష్ణన్న గారి సుదీర్ఘమైన 50 సంవత్సరాల పోరాటం తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో జనగణనలో కులగణన చేయాలని చెప్పేసి తీర్మానం చేసింది. దీనికి కేంద్ర ప్రభుత్వంకి మనం సర్వదా కృతజ్ఞతతో ఉండి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి మోడీ గారికి మనం ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం ఎందుకు బీసీలలో ఉన్న అన్ని డిమాండ్లలో కన్నా కూడా మొట్టమొదటి డిమాండ్గా జనగణనలో కులగణన అంశాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఆర్ కృష్ణన్న దగ్గర ఎన్నో డిమాండ్లలో మొట్టమొదటి డిమాండ్ త్వరలో జరగబోయే జనగణనలో కులగణన అంటారు. ఏదైనా ఒక లెక్కల్లో ఒక సమస్యని పరిష్కరించాలంటే దానికి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒక ఫార్ములా ఉంటుంది. అలాగే ఈ భారతదేశంలో ఉన్న బీసీల సమస్యల్ని పరిష్కరించడానికి ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా పేరే జనగణనలో కులగణన. అన్నగారు 50 సంవత్సరాల క్రితమే బీసీల బతుకులు బాగుపడాలంటే, వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఎక్కడి నుంచి వస్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటది అన్న విషయాన్ని అర్థం చేసుకొని బీసీలకు మొట్టమొదటిసారిగా చదువులు ఉండాలి. ఆ చదువులు ఉండాలంటే వాటికి హాస్టల్ వసతులు ఉండాలి, స్కాలర్షిప్లు ఉండాలి, దాని తర్వాత ఉద్యోగ అవకాశాలు ఉండాలి. వాళ్ళలో చైతన్యం వచ్చిన తర్వాత రాజ్యాధికారం వైపు పోవాలని చెప్పేసి సుదీర్ఘమైన ఉద్యమ ప్రస్థానాన్ని దశల వారీగా ఒక్కొక్క విజయాన్ని అందుకుంటూ ఈ రోజు జనగణనలో కులగణన అంశాన్ని కూడా సాధించేసారు. ఇక ముందు మన ముందున్నవి చట్టసభల్లో రిజర్వేషన్లు అనే అంశం, అలాగే కేంద్ర మంత్రిత్వ శాఖ. అన్న, మీరు ఈ ముఖ్య బీసీలకు కావాల్సిన ఈ డిమాండ్లను కూడా మీరు సాధించేస్తారు, ఆ నమ్మకం మాకుంది. మరి ఇక్కడికి వచ్చిన బీసీ సంఘాలుగా ఇప్పటి వరకు దానికి సంబంధించిన టెక్నికల్ అంశాలు నా ముందు మాట్లాడిన వక్తలు చాలా క్లియర్ గా చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. కానీ బీసీ సంఘాలుగా మనం ఏం చేయాలి? ఉద్యమాలని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళాలి. కులగణనలో ఉన్న అంశాలన్నింటినీ కూడా వాళ్ళకి చైతన్యం తీసుకురావాలి. ఆ కులగణనలో ఎట్లా పార్టిసిపేట్ కావాలి, ఏం కావాలి, ఆ వివరాలను ఎట్లా ఇవ్వాలన్న విషయాల్ని మనం స్పష్టంగా గ్రామ గ్రామాన ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేసినప్పుడే ఈ కులగణన ద్వారా వచ్చే ప్రయోజనాలు మనం పొందుతాం. ఏ ఉద్యమమైనా భావజాల వ్యాప్తి సవ్యంగా ఉంటేనే, ఆ భావజాలాన్ని మనం సవ్యంగా ముందుకు తీసుకెళ్తేనే మనం సక్సెస్ అవుతాం. నిన్న ఈ సమావేశానికి ఆహ్వానించడానికి ప్రొఫెసర్ రాజయ్య గారికి కాల్ చేశాం. ఆయన చెప్తూ ఈ దేశంలో బీసీలకు ఒకడే కృష్ణుడు, కానీ ఆయన తయారు చేసిన అర్జునులు ఎంతో మంది అని చెప్తున్నాడు. అంటే ఆయన జీవిత కాలంలో మాలాంటి మనలాంటి ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేశారు. మరి మనం ఈ ఉద్యమకారులు అందరం ఈ రోజు రకరకాల కుల సంఘాల్లో రకరకాల నాయకుల రూపంలో ఉన్నాం. మనం చేయాల్సింది ఏంటి? భావజాల వ్యాప్తి. ఈ ఉద్యమ ఫలితం ఏంటి? ఈ ఉద్యమాన్ని మనం నిర్వహిస్తే మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏం సాధిస్తాం అన్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న ప్రజలందరికీ కూడా, బీసీ బిడ్డలందరికీ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. బీసీలకు మీరు చూస్తే గడిచిన ఒక 2 సంవత్సరాలుగా అద్భుతమైన చైతన్యంతో బీసీ ఉద్యమాలకు తరలిస్తున్నారు. అయినా సరే మనం ఈ ఉద్యమాన్ని ఇంకా కింది స్థాయి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు కుల సంఘాల్లో మీకు ఆల్రెడీ మీ హైరార్కీ ప్రకారం రాష్ట్ర, మండల, జిల్లా, గ్రామ స్థాయిలో కమిటీలు ఉంటాయి కాబట్టి ఈ కమిటీల ద్వారా తరచుగా బీసీ మీటింగ్లు, కుల సంఘానికి సంబంధించిన మీటింగ్లన్నీ కూడా ఎప్పుడు జరుగుతుంటాయి కాబట్టి దాంట్లో జనగణనలో కులగణన గురించి, అలాగే బీసీ డిమాండ్ సాధిస్తే మనకు ఏమొస్తాయన్న విషయాన్ని కూడా మనం తరచుగా మీరు ఆ మీటింగ్ లో తెలియజెప్పితే బీసీ బిడ్డలందరూ కూడా కలిసి వస్తారు. మీకు తెలుసు, తెలంగాణలో మనకు తెలంగాణ సాధిస్తే ఏమొస్తున్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న బిడ్డకు చెప్తేనే ప్రతి బిడ్డ జై తెలంగాణ అని చెప్పి జెండా పట్టింది. అట్లాగే బీసీ బిడ్డ కూడా జై బీసీ అని బీసీ అజెండా పైన వర్క్ చేస్తే మనం కలలు కన్నా చట్టసభల్లో రిజర్వేషన్లు అన్న ముందుండి మనం నడిపిస్తూ సాధించే రోజు ఎంతో దూరం లేదని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.